మరి అదే ఈ పెద్ద మనిషి వచ్చినాడు. ఎవరా పెద్ద మనిషి? జయరాం. జయరాంకి 5 సంవత్సరాలు మంత్రిగా ఉండే. అన్నా నువ్వు కూడా బాగలేదాడా, పోనాయనా ఎంపీగా నిలబడిపో అంటే ఊరికే ముసవుగా తలకాయ ఊపుకుంటుంటూ లాస్ట్కి ఏం చేశా?
ఈ బుడ్డీల ఫ్యాక్టరీ ఎట్లా నడిపేది?
ఒక విశ్వాసఘాతకుడు, ఒక కృతజ్ఞత లేని వ్యక్తి ఈ గుమ్మనూరు జయరాం. నేను 2.5 సంవత్సరాలు మాత్రమే మంత్రిగా ఉన్నా, అయినా ఒక నిబద్ధత కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, జగనన్న ఆదేశాలు పాటించే ఒక వ్యక్తిగా మీ ముందుకొచ్చి ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా నిల్చున్నా. అదే జయరాం తనకు రాజకీయ భిక్ష పెట్టి తనను మంత్రిని చేసి తను పేకాట ఆడించిన, బెంచ్ కార్లు కొన్నా, ఇంటింటికి మద్యం అమ్మినా అవన్నీ సహించి ఎంపీ సీట్ ఇస్తే ఈ విశ్వాసఘాతకుడు, ఈ కృతజ్ఞత లేని వ్యక్తి ఈ రోజు మళ్ళా ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ మరి స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడు వెంకట్రామరెడ్డి గారి పైన విమర్శలు చేస్తున్నాడు. వెంకట్రామరెడ్డి భీమిరెడ్డి గారి కుటుంబానికి నీకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఆ కుటుంబం కాలి గోటికి కూడా సరిపోవు. జయరాం, గుర్తుపెట్టుకో. నీవు బీసీ సామాజిక వర్గానికి ఈరోజు మద్దతు చెప్తున్న వ్యక్తి ఈ జయరాం. ఎందుకంటే ఈరోజు జగనన్న నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అంటున్నాడు. మన సామాజిక వర్గాలు, అణగారిన వర్గాలకు ఇందాక శశికళమ్మ చెప్పింది, ఇంతమంది రెడ్లున్నా ఈ జిల్లాలో శంకర్ నారాయణకు, ఉషమ్మకు, ఆ జిల్లాలో గుమ్మనూరు జయరాంకి మంత్రి పదవులు ఇచ్చాడంటే దానికి కారణం మన సామాజిక వర్గాల పైన జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి గౌరవం. ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఈ రోజు వెనుకబడిన కులాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఉందనే విషయాన్ని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, గుర్తు చేస్తూ, మరి ఈ రోజు ఈ గుమ్మనూరు జయరాంకి పొరపాటున మనోడో, మన కులమోడో, లేకపోతే మన బంధువు అని ఓటేస్తే ఇంటింటికి బ్రాందీ షాపులు పెడతాడు, ఇంటింటికి క్లబ్బులు పెడతాడు. ఈ గుంతకల్ పట్టణంలో శాంతి భద్రతలు లేకుండా చేస్తాడు, గలాటాలు చేస్తాడు, కబ్జాలు చేస్తాడు. పొరపాటున కూడా ఏ మాత్రం కనికరం చూపొద్దండి. ఈ గుమ్మనూరు జయరాం మీద చిత్తు చిత్తుగా ఓడించి పట్టా తరిమి సర్దించి మళ్ళా ఆలూరుకు పంపించండి. లేకపోతే అట్లే బంగాళాఖాతం. ఆలూరు కూడా వద్దన్నా? ఆలూరు కూడా వద్దా? వద్దంటే ఆలూరు కూడా బంగాళాఖాతంలోకి వేయండి. కానీ పొరపాటున కూడా ఈ జయరాం అనే వ్యక్తికి ఓట్లు వేయొద్దండి. ఎందుకంటే ఈయన వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు మాదిరి వెన్నుపోటు పొడిచే వ్యక్తి ఈ జయరాం. ఎందుకంటే జగనన్న మంత్రిని చేసి ఎమ్మెల్యేని చేస్తే ఈ రోజు వెన్నుపోటు పొడిచి మరలా ఇక్కడ పోటీకి వచ్చాడు. ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలంటే, ఈ గుంతకల్ నియోజకవర్గంలో శాంతి భద్రత ఉండాలంటే, ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఆడపడుచులు అర్ధరాత్రి అయినా ఇంటికి ధైర్యంగా వెళ్ళగలగాలంటే, మీ భర్తలు మందు తాగకోకుండా ఇంటికి రావాలంటే, మీ ఇంటి పక్కన మద్యం షాపులు వెలవకుండా ఉండాలంటే, మీ ఇంటి పక్కన క్లబ్బులు వెలవకుండా ఉండాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి, ఫ్యాన్ గుర్తుకు ఓట్లేయండి. ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వై వెంకట్రామరెడ్డి గారికి, వైవిఆర్ గారికి, పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి నాకు 2 ఓట్లు 2 సార్లు బటన్లు వస్తే జగనన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మనమంతా కూడా జగనన్నకు తోడుగా అండగా నిలబడదామని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇందాక చాలా విషయాలు మాట్లాడాం. మరి జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల కోసం 130 సార్లు బటన్ నొక్కాను. అక్క చెల్లెమ్మలారా, అవతారులారా, సోదర సోదరీమణులారా, కేవలం మరలా 5 సంవత్సరాలు మీ జీవితాలు, మీ కుటుంబాలు బాగుండాలంటే, ఆనందంగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలంటే నా కోసం కాదు, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండడం కోసం 2 సార్లు బటన్ నొక్కండి. ఫ్యాన్ గుర్తు మీద ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి, ఒకటి ఎంపీ అభ్యర్థికి.